హైదరాబాద్ నగరం అన్ని రంగాల్లో దూసుకుపోతుంది. ప్రపంచ నగరం అభివృద్ధి చెందుతుంది. దీంతో బడా కంపెనీలు హైదరాబాద్ వచ్చేందుకు మొగ్గు చూపుతున్నాయి. దీంతో ఇక్కడ భూములు, వ్యాపార సముదాయాలకు గిరాకీ ఎక్కువ. ఈ క్రమంలో ప్రముఖ వీధుల్లో రీటైల్ సంస్థలకు డిమాండ్ గణనీయంగా పెరిగింది. అద్దెలతో సంబంధం లేకుండా చిల్లర సంస్థలను లీజుకు తీసుకునే వారి సంఖ్య పెరుగుతోంది. ఇది డిమాండ్ పెరగడానికి దారితీసింది. 2024 జనవరి సెప్టెంబర్ మధ్య ఈ ప్రాంతాల్లో లీజింగ్ 1.72 మిలియన్ చదరపు అడుగులకు చేరుకుంది. 2023లో ఇదే కాలంలో ఇది 1.60 మిలియన్ చదరపు అడుగులు విస్తీర్ణంలో ఉందని ఓ నివేదిక పేర్కొంది. దేశంలోని 8 ప్రధాన నగరాల్లోని రీటైల్ సంస్థల లీజు జనవరి నుండి సెప్టెంబర్ 24 మధ్య 5% పెరిగిందని నివేదిక వెల్లడించింది. రీటైల్ స్పేస్ లీజింగ్ అని చెప్పబడింది. గ్రేడ్ ఎల్ మాల్స్, ప్రధాన వీధులు 2024 జనవరి నుండి సెప్టెంబర్ వరకు 5.53 మిలియన్ చదరపు అడుగులకు చేరుకున్నాయి. ఆ సమయంలో ఇది 5.29 మిలియన్ చదరపు అడుగులు విస్తీర్ణంలో ఉంది. జనవరి నుండి సెప్టెంబర్ 2023 వరకు ఢిల్లీ, ఎన్సీఆర్, ముంబై, చెన్నై, కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్, పూణే, అహ్మదాబాద్ నగరాలను పరిగణలోనికి తీసుకొని ఈ నివేదికను రూపొందించినట్లు కుష్మాన్ అండ్ వెక్ఫీల్డ్ వెల్లడించింది. హై స్ట్రీట్లతో రీటైల్ స్పేస్ లీజింగ్ 3.44 మిలియన్ చదరపు అడుగుల నుండి 3.82 మిలియన్ చదరపు అడుగులకు పెరిగినప్పటికీ షాపింగ్ మాల్స్లో అది తగ్గింది. షాపింగ్ మాల్స్లో రీటైల్ స్పేస్ లీజింగ్ 1.85 మిలియన్ చదరపు అడుగుల నుండి 1.72 మిలియన్ చదరపు అడుగులకు తగ్గిందని చెప్పారు. మొత్తం మీద రీటైల్ స్పేస్ లీజింగ్ గతేడాదితో పోలిస్తే ఈసారి 5%కి పైగా పెరిగిందని నివేదిక వెల్లడించింది. హైదరాబాద్ ఆఫీస్ స్పేస్ కొత్త శిఖరాలకు చేరుకుంది. ఇది ఆఫీస్ స్పేస్ లావాదేవీలలో మూడో స్థానంలో ఉంది. దేశంలో సరఫరాలో రెండో స్థానంలో ఉంది. ఈ ఏడాది మొదట 9 నెలల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 8.7 మిలియన్ చదరపు అడుగులు ఆఫీస్ స్పేస్ లావాదేవీలను జరగగా 8.5 మిలియన్ చదరపు అడుగులు కొత్త స్థలం సరఫరా చేయబడింది. ఆఫీస్ స్పేస్ రంగం ఏటా 34% వృద్ధిని సాధిస్తోందని సావిల్స్ ఇండియా తాజా నివేదిక వెల్లడించింది. ఆఫీస్ మేనేజ్మెంట్లు work from home, hybrid work ప్రాక్టీస్లను ముగించడం ద్వారా ఉద్యోగులు తిరిగి కార్యాలయానికి తీసుకువస్తున్నాయి. దీంతో మెట్రో నగరాలలో ఆఫీస్ స్పేస్కు డిమాండ్ పెరిగింది. IT, banking, pharma, తయారీ రంగాల్లోని కంపెనీలు కొత్త యూనిట్లను ఏర్పాటు చేసి ఇప్పటికే ఉన్న వాటిని విస్తరించాలని యోచిస్తున్నాయి. రవాణా సౌకర్యాలతో సెంట్రల్, సబర్బన్ ప్రాంతాల్లో కార్యాలయ స్థలాలకు డిమాండ్ ఏర్పడింది.